దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. వాక్యమును ధ్యానించుకుందాం. తీతుకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనము నుండి, ఏలయనగా సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచు ఉన్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ప్రభువునందు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుడు మనలను ఆయన సొత్తుగా ఎంచుకుని, ఇదిగో ఆయన సొత్తైనటువంటి మనము పరిశుద్ధతలో దుర్నీతిని విసర్జించి, ఈ లోకాశలన్నిటిని విసర్జించి దేవుని వైపు చూచుచు పవిత్రపరచుకునే విధానములో మనకు దేవుని యొక్క కృప తోడుగా ఉండునట్లు తన్ను తానే మన కొరకు అర్పించుకున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరము ఇదిగో చెడును తొలగించి సత్ప్రవర్తన కలిగినటువంటి వారంగా జీవించినట్లు పరలోకమందున్న మన తండ్రి మనందరిని ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమెన్.